Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా అంతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుందన్నమాట. సో ఉదయం నుంచి కుదరలేదు వీడియో తీయడం. ఇక్కడి నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వాషింగ్ మిషన్ కవర్ అయితే ఉతికేసాను. అదైతే వాషింగ్ మిషన్ ఒకసారి పైన అంతా డస్ట్ పట్టేసింది, తుడిచేసి ఆ కవర్ అయితే తొడిగేయాలి. ఇప్పుడే రైస్ కడిగి పెట్టేశాను. అంటే పొద్దున పిల్లల లంచ్ బాక్స్లోకి పిల్లల వరకే వండేసాను అనమాట. ఇప్పుడు మా వారికి నాకు కలిపేసి ఒక కప్పు పెట్టేశాను, అదైతే ఉడుకుతూ ఉంది. ఇక కొబ్బరి చెప్పులు ఉన్నాయండి, అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మావయ్య గారు తీసుకురాగానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట, పచ్చిగా ఉన్నప్పుడే. అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే డొప్పలు డొప్పలు ఊడిపోతున్నాయి. అవి సన్నగా కట్ చేసి మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. దొండకాయ బెండకాయ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు వేస్తే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. గ్రేవీస్ కర్రీస్లో కూడా కొబ్బరి వేసామనుకోండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. రేపే కాబట్టి శివరాత్రి తలస్నానం కూడా చేసేసానండి. మధ్యాహ్నం అయిపోయింది కదా, తలస్నానం చేసేసాను. పిల్లలకి స్కూల్ నుంచి వచ్చాక ఈవినింగ్ టైంలో వీలుంటే పోస్తాను, లేకపోతే రేపు పోస్తాను. పండగకి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన వస్తున్నారు, వాళ్ళతో పాటు మా అమ్మగారు కూడా వస్తున్నారనమాట. సో ఇంకా బయలుదేరే ఉంటారు, కారులో వస్తున్నారనమాట. మా అన్నయ్య గారికి కారు ఉంది కాబట్టి కారులో వచ్చేస్తున్నారు. అత్తయ్య గారు మావయ్య గారు అయితే గుడికి వెళ్ళారండి, మార్నింగే వెళ్ళారు. పులికాపు చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా పూజ చేసేసుకొని ఒకసారి పులికాపు చేసి ఇంటికి వస్తామని చెప్పి వెళ్ళారు. ఇంకా అయితే ఇంటికి రాలేదు. మా వారేమో తలస్నానం చేసేసి భద్రాచలం వెళ్ళారు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తారంట, సో కలవడానికి అని చెప్పేసి వెళ్ళారు. నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, చిన్నగా పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రైస్ అయితే ఇదిగోండి సిమ్లో పెట్టేశాను. అన్నం కొంచెం ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. ఈలోపు కొబ్బరి చిప్పలు కూడా తీసేసుకుంటే ఒక పని అయిపోద్ది అనమాట. సో ఇక్కడ నుంచి వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. మా వదిన వాళ్ళు వస్తారు కదా, పిల్లల కోసం ఏమేమి తీసుకొస్తారు, మా అమ్మ నా కోసం ఏం తీసుకొచ్చింది అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయింది. పిల్లలు 4:30కే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంటి ముందు వాళ్ళు అత్తయ్య మావయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. నేను ఇంటి వెనుకకైతే వచ్చాను. సో ఇంకా మా వారు సారపాక నుంచి అదే భద్రాచలం నుంచి వచ్చేటప్పుడు బాటిల్స్ అను రేవతికి గాజులు తీసుకురమ్మని చెప్పాను, అవి అయితే తీసుకొచ్చారు. తర్వాత చూపిస్తాను, ఇంట్లో ఉన్నాయి. ఇంకా పొయ్యి వెలిగిద్దామని చెప్పేసి పెరట్లోకి అయితే వచ్చాను, కట్టెలు పొయ్యి రాజేద్దామని చెప్పేసి. ఇప్పుడే అన్నయ్య గారు వదిన వచ్చారనమాట.
డైరెక్ట్ లోపల రావచ్చుగా బండి వచ్చిందిలేరండి. చూసుకో, ఇంకా వెనక డిక్కీలో ఇంకా ఉంది.
అన్ని బ్యాగులు మోస్తా ఉన్నాడు, లోపల పెట్టాయా మంచిగా. వదిన వాళ్ళు వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొస్తారో మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదండి. ఇదిగోండి ఒక 25 కేజీల బస్తా సగానికి అయితే టమాటాలు అయితే తీసుకొచ్చారు, టమాటా పచ్చడి కోసం అని చెప్పేసి. కందిపప్పు స్టోర్లో రేట్ తక్కువగా ఉందని చెప్పేసి కందిపప్పు కూడా తీసుకొచ్చారనమాట. ఒక 4 or 5 kgs దాకా తీసుకొచ్చారు. రాగానే మాట్లాడుకుంటూ ఉన్నారండి. సో లాంగ్ జర్నీ కాబట్టి వాళ్ళు మధ్యలో ఏం కూడా తినలేదంట. ఇంకా అప్పటికప్పుడు టీ అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. నేను ఈ మధ్య చెప్పాను కదా టీ కాఫీ మానేసామని చెప్పేసి 1 మంత్ అవుతుందండి. ఇంకా వాళ్ళు వచ్చారని చెప్పేసి టీ ప్రిపరేషన్ చేస్తూ ఉన్నానమాట. ఇదిగోండి కూర్చొని అన్న చెల్లెలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మా అన్నయ్య గారు, మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్, పిల్లలిద్దరూ కూడా పీచ్ మిఠాయి తింటున్నారండి. వచ్చేటప్పుడు హార్లిక్స్ బిస్కెట్స్, పీచ్ మిఠాయి, 5 స్టార్ చాక్లెట్స్ అవన్నీ తీసుకొచ్చారు. సో ఇంకా అవన్నీ కూడా పిల్లలకి ఇస్తూ వాళ్ళు ఒక్కొక్కటిగా తినేస్తూ ఉన్నారు. టమాటాలు బాగా ఎర్రగా ఉన్నాయని చెప్పేసి ఆ రోజే కట్ చేసి ఉప్పులో ఊరేద్దాము, 2 డేస్ ఆగిన తర్వాత అయినా ఏం కాదు, బాగా ఎర్రగా అయిపోయాయి కదా, మళ్ళీ నెక్స్ట్ డే అనుకోండి ఇంకా పండిపోతాయి, టమాటా పచ్చడి నిల్వ పచ్చడి కాబట్టి అంత టేస్ట్ ఉండదని చెప్పేసి సో తీసుకొచ్చిన రోజే ఇదిగోండి కింద వేసేసి టమాటాలన్నీ కూడా మొత్తం 14 కేజీల దాకా తీసుకొచ్చారండి. ఇంకా అవన్నీ కూడా కాటా సహాయంతో ఎన్ని కేజీల్లో కొలత వేసేసి ఇదిగోండి ఒక పక్కన రాయి లేకపోతే కేజీ ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, అవి కొలతగా తీసుకొని 2 కేజీలు ఉప్పు ప్యాకెట్లు ఉంటే అవి పెట్టేసి ఇంకో పక్కన కవర్లో టమాటాలు వేసేసారనమాట. అలాగా మొత్తం కాటా వేసేసారు. కాటా వేయడానికి 2 కేజీలు రాయి లేదండి, దాని ప్లేస్లో కల్లుప్పు ప్యాకెట్ ఒకటి, సాల్ట్ ప్యాకెట్ ఒకటి 2 కేజీలుగా అనుకుని ఇంకా కాటా వేస్తూ ఉన్నారనమాట. అయితే ముందు అవి 2 కేజీ ఉంటాయా లేదా అని చెక్ చేసుకున్నారు. అయితే సాల్ట్ ప్యాకెట్ కొంచెం తక్కువ ఉందన్నమాట, ఒక 4 కాయలు వేసేస్తే ఇంక సరిపోతుంది. అలాగా కొలత ప్రకారం టమాటాలు అన్నీ కూడా కాటా వేసేస్తూ ఉన్నారు. ఇక 2 కేజీలు 2 కేజీలు అయిన వెంటనే పక్కన టబ్బు పెట్టుకుని అమ్మ ఇంకా టబ్బులో వేసేస్తుంది ఒకసారి. తర్వాత ఇవన్నీ కూడా ఒక 5 మినిట్స్ అలా కడిగేసిన తర్వాత క్లాత్ పెట్టి తుడిచేసి ఇంకా అప్పుడే కట్ చేసి ఉప్పేసి ఊరేద్దామని చెప్పి త్వరగా అయిపోతుందని చెప్పేసి అలా చేస్తూ ఉంది.
మా ఇంటికి వచ్చిన చుట్టాలకి అందరికి ఒక పని చెప్పామండి. మా అమ్మగారు ఏమో దొండకాయలు కోస్తా ఉంది, దొండకాయ ఫ్రై చేయాలి నేను. మా అత్తయ్య గారు చపాతీ కాలుస్తూ ఉన్నారు, మా వదినేమో చపాతీ చేస్తుంది, మా అత్తయ్య గారు కాలుస్తూ ఉన్నారు. అన్నయ్య గారు ఏమో రెస్ట్ తీసుకుంటున్నారు, మా వారేమో గుడికి వెళ్ళారు దేవుడికి బట్టలు కట్టాలని చెప్పేసి. నేనేమో నేతి బీరకాయ టమాటా పచ్చడి చేస్తున్నానండి. అదే అవన్నీ కట్ చేసి పెట్టేశాను, ఉడుకుతూ ఉంది.
వంటలన్నీ రెడీ అయిపోయాయండి. నేతి బీరకాయ టమాటా పచ్చడి అని చెప్పాను కదా, పచ్చడి అయితే మిక్సీ పట్టేశాను. అమ్మ దొండకాయలు కోసిచ్చింది కాబట్టి ఫ్రై కూడా చేసేసాను. పొద్దున టమాటాను ఫ్లవర్ రైస్ చేశానండి, అది కొంచెమే ఉంది, అది కూడా పెట్టేశాను. ఇంకా అందరూ కూడా రమ్మని చెప్తూ ఉన్నానన్నమాట. హాల్లో పెట్టేసి రెడీగా ఉంచేసాను. మా వారేమో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మా వదినేమో రేపు శివరాత్రి కదా, ఇంటి ముందు గడపలకి పసుపు రాసి బొట్టు పెట్టేస్తానని చెప్పేసి ఇంటి ముందుకు వెళ్ళింది, గడపలకి పసుపు రాస్తూ ఉందన్నమాట. ఇంకా మా వారు ఆకలి అవుతుంది, అప్పుడే గుడి నుంచి వచ్చారనమాట, బట్టలు కట్టడానికి వెళ్ళారని చెప్పాను కదా. సో ఇంకా అప్పుడే గుడి దగ్గర నుంచి ఇంటికైతే వచ్చేసారు. ఇంకా నైట్ తినేసిన తర్వాత అమ్మ నేను ఇద్దరం కలిసి ముగ్గులు కూడా పెట్టేసామండి. మార్నింగ్ అయితే ఇంకా ముగ్గులు పెట్టుకుంటే ఇంకా పని అవ్వదు పిల్లలతో, సో అందుకని చెప్పేసి నైట్.